పలుపుయండి నువ్వు గుడ్ మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ బాత్రూమ్ క్లీన్ చేయడానికి వచ్చాను సార్ చేయమంటారా ఇందాకే కదయ్యా ఎవరో ఒకటి వచ్చి క్లీన్ చేసి వెళ్ళాడు ఇది ఫైవ్ స్టార్ హోటల్ కదండి అందుకని ఎవ్రీ ఫైవ్ మినిట్స్ కోసారి వచ్చి క్లీన్ చేస్తూ ఉంటామండి మరేమో ఇందాక వచ్చిన తర్వాత కాకినెక్కరు కాకి చొక్కా వేసుకున్నాడు

చూడండి మాస్టారు ఇంతకీ మీ జన్మ నక్షత్రం ఏమిటి నా నక్షత్రం మీ నక్షత్రం ఒక్కటేనన్న మాట అయితే మీకు వారఫలం కాదు దినఫలమే చెబుతాను ఎంతటి మేధావికైనా ఇవాళ మనం సబ్బు రాసేసే మంచి అవకాశం వస్తుంది హలో ఆ ఇవాళ మన జాతకం పులి పులే ఇక దానికి తిరుగులేదు అలాగే ఉంటా మీ బాత్రూమ్ క్లీన్ చేశాను సార్ వెళ్ళి మీ ప్రాపర్టీ సరిగ్గా ఉన్నాలే ఒకసారి చూసుకోండి ప్రాపర్టీసా నా బంద బాత్రూమ్ లో ప్రాపర్టీస్ ఏమింటాయా టంక్ క్లీనర్ బ్రష్ ఇవి తప్ప అయ్యో అలా అనుకండి సార్ మీరు టంక్లీలో పోయిందని రిపోర్ట్ ఇచ్చారు అనుకోండి మా ఉద్యోగాలే పోతాయి సో మీ ఈక్వల్ టు మా జీవితాలు మా జీవితాలు పోకుండా వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసి నీతో నా ప్రాణం మీద అయ్యో అలా అనుకండి సార్ మీరు ఒకసారి లోపలికి ఉంటే నేను ఛాందసుడుగా ఉన్నావు నాకు చిన్నప్పటి నుంచి నీలాంటి ఛాందస్సును చూస్తే మరీ జాలి పట ஏய் தழுப்பிறா ஏய் தழுப்பிறா தழுப்பிறா ஏய் எவரே வந்து தென நாடெல பல லட்ட கிளட்டே வெட்ரா ஏய் தழுப்பு தழுப்பு ఉటోన్ ఏరియాల శాంతి ఎలా ఉన్నాయి బానే ఉన్నాయి సార్ మీరు దొంగతనాలు আর యాక్సిడెంట్లు ఓకే నేను అడిగిన గురించి కాదు నేను ఏం ఎస్ నీ డ్యూటీ సార్ మీరే సార్ నా పేరు చెప్తే ఫాసులు వాల్పోషన్ కూడా దెన్న మానేస్తాయి తెలుసుకో ఏంటి దుమ్ము ఈ వాడిని దూరిเจ้าవా టైమ్స్ సార్ ఈ వేళ నీ డ్యూటీ ఎవడో తెలుసా మార్కెట్ సెంటర్ లో బీట్ గైడెన్స్ కాదు ఆ డ్యూటీ ఇంకొకరికి వేస్తాను నువ్వు మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి రేపు చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాను సార్ మరి పట్ట పగలు బట్టలు ఉతకడం నలుగురులో అలా సిగ్గుపడితే జీవితంలో పైకి వెళ్ళకి వస్తావా కుదరదు ఈ వేళ వెళ్ళా పని చేసేయి ఆ తర్వాత మార్కెట్ కి వెళ్ళి బజార్ చేసుకొచ్చాయి డబ్బులు ఇవ్వండి సార్ నేను డబ్బులు ఇవ్వడం ఎప్పుడైనా చూసావా రోజు ఫ్రీగా అడుగుతుంటే చేపల బజార్లో మొహమ్మీ ఉమ్మేస్తున్నాను మహమ్మీ ఉమేస్తే చుట్టేసుకో అయ్యా ఉమ్మే కదా అది చెత్త కాకపోతే నీ చేవలో డబ్బులు ఇట్టి నా దగ్గర డబ్బులు అది క ప్రసంగం ప్రమోషన్ లిస్ట్ నుంచి నీ పేరు తీయించేస్తాను బా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకుంటాను ఇంత ఫ్రాంక్ గా ఇటువంటి విషయాలు మాట్లాడే వాళ్ళని ఇంతవరకు మీరు చూడలేదనుకుంటాను నాతో మాట్లాడకపోతే నువ్వు నష్టపోతావు నేను మూడంకెలు లెక్క పెట్టేలోగా నువ్వు నాతో మాట్లాడాలి లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను ఓకే వన్ త్రీ మాట విని ఇంటికి వచ్చాయి చంటుడు పాల్లేక గెలగా తన్నుకుంటున్నాడు నేను ఇంకెప్పుడు కోపనని హామీ ఇస్తున్నాను మీరు పెద్ద మనిషి మీరే నా న్యాయం చెప్పండి మా ఆఫీసర్ నన్ను తిట్టాడని నేను నా భార్య తిట్టాను దాంతో అడుగు వచ్చేసింది ఇంట్లో పిల్లలు కుక్కి తిడుస్తున్నారు ముగ్గురు ముగ్గురు పిల్లలు తల్లి ఈ విధంగా చేయొచ్చా సపోజ్ మీరే ఉన్నారనుకోండి మీ కోపొస్తే మీరు మీ భార్య భార్య మీ భార్య తిట్టరా అమ్మా నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను ఏమిటమ్ ఇది తప్పమ్మా తప్పు నేను ఆయన భార్య కాను నాకు ఇంకా పెళ్ళే కాలేదు మళ్ళీ మంగళసూత్రండి చూడండి నువ్వు అంత మానింటావు నాకు తెలుసు అందుకే పోపు డబ్బాలను వదిలేసిన ఈ మంగళసూత్రాన్ని తీసుకొచ్చాను చూడు చూడండి సార్ ఇది పెళ్లి కదంటారా ఏమిటమ్మా ఇది తప్పమ్మా తప్పు మళ్ళా ఉండవలసిన మంగళసూత్రం పోపుడు డబ్బాలు ఉండకూడదమ్మా మొగుడెప్పుడు మొగుడే పిల్లన ఎప్పుడు పెళ్ళమే పొత్తు మొగితే ఇద్దరు ఒకటే వెళ్ళమ్మా వెళ్ళు జాగ్రత్తగా బామ్మాసుకున్నావా వంట అయిందా లడ్లు తిన్నావా ఏంటి పని డాక్టర్ ఏమన్నాడు అసలు ఏమన్నాడు అమ్మా నీ చక్కెర మీద ఉంది నువ్వు చక్కెర తినద్దు అన్నాడు నేను ఇప్పుడు నాకేమన్నా బెల్లం వేదా ఈ పిల్ల వద్దు వద్దు అంటే తిను తినమని బలవంతంగా తినిపించింది నేను స్వీట్లు తెస్తేనే గాని నన్ను హరికథకి తీసుకెళ్ళమ్మా నువ్వు ఇలా స్వీట్లు తింటే హరికథ కాదు హరి అంటావు నేను అప్పుడే హరి అన్నే నీకు పెళ్లి కావాలి నీ కడుపును మీ తాతయ్య పుట్టాలి ఆయన్ని సంఖ నేసుకుని నేను చికారెళ్ళాలి అప్పుడు నేను హరి అనేది మళ్ళీ ఏంటిది చేతిలో ఉంటా నువ్వు పోడేమన్నావుగా ముక్కు కింద కూతురు పోడేద్దామని పాడైనా బామ్మా బాయ్ గుడ్ నైట్

అప్పుడు పళ్ళు ముందు లాగేద్దామని చూసిన ఇలాంటి దొంగపతి రతన్ని చాలా మందిని చూశాను తెలివే బాగా తెలివే దొంగ ముందా ఏమా రాత్రి అనంతదా లేదు రాత్రి అయినాదో తెస్తేనా